హాయ్ హలో, నేను మీ Vijay Kumar illuri. అయితే ఈరోజు మనం ration card గురించి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మార్చి ముప్పై ఒకటి తర్వాత వారి రేషన్ కార్డులు రద్దు. తెలంగాణలో ఆ ప్రక్రియ పూర్తి చేయని రేషన్ కార్డుదారులకు బిగ్ అలర్ట్. ఈ విషయాన్ని మీరు తప్పక తెలుసుకోవాలి, లేదంటే మీ కార్డు రద్దయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలాసార్లు ఈ కేవైసీ పూర్తి చేయని వారికి కేంద్ర ప్రభుత్వం గడువు విధిస్తూ వస్తుంది. ఈసారి కూడా మార్చి ముప్పై ఒకటి వరకు ఈ ప్రక్రియను పూర్తి చేయాలని తెలిపింది. లేదంటే కార్డు రద్దు అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఈ రేషన్ కార్డులు ఎవరైతే కేవైసీ చేయలేదో వాళ్ళు చేయకపోతే రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం మరి ఒక న్యూస్ అయితే వచ్చింది. కాబట్టి ఇంకా ఎవరైనా కేవైసీ చేయని వాళ్ళు ఉంటే మీ సేవకి వెళ్ళి, లేకపోతే మరి రేషన్ షాప్లో దగ్గరికి వెళ్ళి మీ యొక్క కేవైసీని చేయండి. ఈ గడువు కూడా మార్చి ముప్పై ఒకటి లోపు ఇచ్చారు. ఇంకా ఎవరైనా చేయని వాళ్ళైతే మీరు ఖచ్చితంగా చేసుకోండి. ration card ఉన్నవారికి అలర్ట్. మార్చి ముప్పై ఒకటి లోపు ఈ కేవైసీ చేసే గడువు పూర్తి చేయని వారి కార్డులు రద్దయ్యే ప్రమాదం. తెలంగాణ రేషన్ కార్డులు కలిగిన కుటుంబీకులు బిగ్ అలర్ట్ అని చెప్పవచ్చు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎనభై లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారితో కలిపితే కోటి వరకు రేషన్ కార్డులు దాటనున్నాయి. అయితే ఇప్పటికే రేషన్ కార్డు కలిగిన వారికి కేంద్రం ఓ కీలక ప్రకటన చేసింది. ఈ నెల ఆఖరు వరకు ఉంటే మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ కేవైసీ ప్రక్రియను తప్పనిసరిగా చేయించుకోవాలని ఆదేశించింది. లేదంటే కార్డు రద్దయ్యే అవకాశంతో పాటు రేషన్ ద్వారా లభించే ఏ సౌకర్యాన్ని మీరు పొందలేరని తెలిపింది. ప్రజా పంపిణీ వ్యవస్థలో బోగస్ కార్డులు, నకిలీ కార్డులను ఏరివేసే ప్రక్రియలో భాగంగా దీనిని చేర్చుకున్నారు. వార్షిక ఆదాయం అధికంగా ఉన్నవారికి కూడా రేషన్ కార్డులు ఇచ్చారనేది మొదటి నుంచి వస్తున్న ఆరోపణ. దీని ద్వారా అనర్హులను రేషన్ కార్డుల నుంచి తీసివేయవచ్చు. అర్హులకు మాత్రమే పీడిఎస్ల ద్వారా లభించే రేషన్ అందాలనేది ప్రభుత్వ లక్ష్యం. అయితే ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం చాలా సులభం. మీ దగ్గరలోని రేషన్ డీలర్ల వద్దకు వెళ్ళండి. మీ కార్డు నెంబర్ చెప్పినా, రేషన్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్ చెప్పినా మీ కేవైసీ పూర్తి అవుతుంది. ముందుగా డీలర్ దగ్గర నుంచి ఆధార్ కార్డు, రేషన్ కార్డు అడుగుతారు. వాటిని మీరు అతడికి ఇవ్వగానే వివరాలను ఎంటర్ చేస్తారు. తర్వాత మీ బయోమెట్రిక్ ఇవ్వాలి. మీరు ఇచ్చిన వివరాలు ప్రభుత్వం దగ్గర ఉన్న డేటాతో సరిపోతే మీ ఈ కేవైసీ ప్రక్రియ పూర్తయినట్లే. అయితే కేవైసీ ప్రక్రియను పూర్తి చేయడానికి మరో మార్గం కూడా ఉంది. ఆఫ్లైన్ విధానంలో కూడా దీనిని పూర్తి చేయవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ అధికారి వెబ్సైట్ను సందర్శించి హోమ్ పేజీలో రేషన్ కార్డు సేవలు, ఈ సేవలు అనే ఆప్షన్లను సెలెక్ట్ చేసుకోండి. దీనిలో మీకు ఈకేవైసీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దీనిలో మీరు రేషన్ కార్డు నెంబర్తో పాటు ఆధార్ కార్డు నెంబర్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఈకేవైసీ విభాగానికి వెళ్ళండి. అనంతరం రేషన్ కార్డు నెంబర్తో పాటు మీ ఆధార్తో లింక్ అయిన ఉన్న మొబైల్ నెంబర్ వెరిఫై చేయండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది. దానిని స్క్రీన్పై కనిపిస్తున్న ఓటీపీ విభాగంలో ఎంటర్ చేయగానే వెరిఫికేషన్ పూర్తవుతుంది. ఆధార్ వెరిఫికేషన్ తర్వాత ఈకేవైసీ అప్డేట్ అవుతుంది. అలా మీరు ఇంటి దగ్గర కూర్చొని కూడా ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. ఇప్పటికే ఈ ప్రక్రియను పూర్తి చేసిన వారికి ఎలాంటి సమస్య ఉండదు. వాళ్ళు ఎంచక్కా రేషన్ దుకాణాల్లో రేషన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈకేవైసీ పూర్తి చేయని వారు మాత్రమే మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తి చేయాలని ఈ యొక్క ప్రభుత్వం ఆదేశిస్తుంది. దయచేసి ఇంకెవరైనా ఈకేవైసీ చేసుకున్నట్లయితే.
దయచేసి ఇంకెవరైనా ఈకేవైసీ చేసుకున్నట్లయితే చేసుకోండి. ఎందుకంటే కార్డు పోతే మళ్ళీ ఈ అప్లికేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you, bye bye.